టీ ఫైబర్ సేవలను మంత్రి శ్రీధర్ బాబు ప్రారంభించారు. దీని ద్వారా తక్కువ ధరకే ఇంటర్నెట్ సదుపాయం కల్పిస్తున్నారు. హైదరాబాద్లో నిర్వహించిన ప్రజా విజయోత్సవాల్లో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. టీ ఫైబర్ ద్వారా మొబైల్, కంప్యూటర్, టీవీ వినియోగించుకోవచ్చని శ్రీధర్ బాబు తెలిపారు. ఈ సేవల్ని పరిశీలించి మరింత సౌకర్యవంతంగా తీర్చిదిద్దుతామన్నారు. టీ ఫైబర్ ద్వారా సంగారెడ్డి జిల్లా శ్రీరాంపూర్ వాసులతో ఆయన మాట్లాడారు. మీ సేవ మొబైల్ యాప్ను శ్రీధర్ బాబు ప్రారంభించారు. ఇందులో కొత్త సేవలను అందుబాటులోకి తీసుకొచ్చారు. రైతులకు రుణమాఫీ, బోనస్ కోసం మొబైల్ అప్లికేషన్ ప్రారంభించినట్లు శ్రీధర్ బాబు తెలిపారు.
యాప్ ప్లాట్ఫామ్ సంబంధించి ఒక ఉదాహరణ, రైతులే స్వయాన మాట్లాడారు. ఇప్పుడు 30 రోజులు తీసుకునే సమయంలో 2 రోజులు ఈ ప్లాట్ఫామ్ ద్వారా రుణాలు పొందే ఓ కార్యాచరణ తీసుకోవటం అనేది దీంట్లో సహకరించిన హెచ్డిఎఫ్సి మరి బ్యాంక్ సహచరులకు, వ్యవసాయ డిపార్ట్మెంట్ కు సంబంధించిన మా అధికారులకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మా IT రంగానికి సంబంధించి మా అధికారులు ఇటు వ్యవసాయాన్ని, సాంకేతిక పరిజ్ఞానాన్ని సింక్రనైజ్ చేయాలి, మెర్జ్ చేయాలి అనే ఒక ఆలోచనను ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకోవడంతో ముందుకు రావడం జరిగింది. ఈ రోజు మేము లాంచ్ చేసిన ఈ యాప్ ప్లాట్ఫామ్ కు సంబంధించి ఒక ఉదాహరణ, రైతులే స్వయాన మాట్లాడారు. ఇప్పుడు 30 రోజులు తీసుకునే సమయంలో 2 రోజులు ఈ ప్లాట్ఫామ్ ద్వారా రుణాలు పొందే ఓ కార్యాచరణ తీసుకోవటం అనేది దీంట్లో సహకరించిన హెచ్డిఎఫ్సి మరి బ్యాంక్.
ఏపీలో రేషన్ బియ్యం అక్రమ రవాణా, స్మగ్లింగ్పై సమగ్ర విచారణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. సిఐడి ఐజీ వినీత్ బ్రిజ్లాల్ను సిట్ అధిపతిగా నియమించింది. ఈ నేపథ్యంలో సిట్ సభ్యులను మార్చే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తోంది. సిట్ సభ్యులుగా ఉన్న ముగ్గురు డీఎస్పీలపై ఆరోపణల నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. గతంలో వైసీపీకి అనుకూలంగా పనిచేసిన వారిని సిట్ సభ్యులుగా ఎలా నియమిస్తారంటూ తీవ్రంగా విమర్శలు వచ్చాయి. దీంతో కొత్త వారిని నియమించే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తోంది.